హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. So ఎవరైతే సిటీకి దూరంగా, పొల్యూషన్కి, సౌండ్ పొల్యూషన్స్కి దూరంగా ఒక అందమైన విశాలమైన ఒక డూప్లెక్స్ హౌస్ లాగా, విల్లా లాగా, ఒక రిసార్ట్ లాగా హౌస్ కావాలి, సో అది కూడా ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ కావాలనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సో ఓన్గా దగ్గరుండి ఒక మంచి ఆర్కిటెక్ట్ తోటి, మంచి డిజైన్ తోటి, మంచి ఇంటీరియర్ ఎలివేషన్ తోటి చాలా బాగా కట్టుకున్నారండి. హౌస్ అయితే చాలా చాలా బాగుంది, ఇంటీరియర్ కూడా చాలా బాగుంటుంది. సో రేట్ అయితే ఇప్పుడు రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. అది కూడా నేషనల్ హైవే నుంచి చాలా దగ్గరలో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది విజయవాడ టు ఏలూరు మన వైజాగ్ వెళ్ళే నేషనల్ హైవే అనమాట. సో ఈ హైవేలో గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో చిన్నఅవుటపల్లి, పెద్ద అవుటపల్లి తర్వాత తేలప్రోలు విలేజ్ ఉంటుందండి. సో ఈ విలేజ్లో నేషనల్ హైవే నుంచి కేవలం రెండు వందల మీటర్ల దూరంలో రెండు వందల గజాల ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అదేనండి. సో ఈ హిందుస్థాన్ పెట్రోలియం బంక్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇక్కడే మనకి పిన్నమనేని సిద్ధార్థ మెడికల్ కాలేజ్ కూడా ఉంటుందండి. సో దీని నుంచి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండే తేలప్రోలు విలేజ్లో సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ హౌస్ అండి. సో చాలా చాలా బాగుంటుందండి. ఇంటి ముందు రోడ్డు ఫార్టీ ఫీట్ రోడ్డు. యాక్చువల్గా ఇది ఒక లేఅవుట్ వెంచర్ అనమాట. ఎదురుగా కనపడే వెహికల్స్ అనేవి నేషనల్ హైవే అండి. సో నేషనల్ హైవే నుంచి మనకి కనిచూపు మేరలోనే, అంటే సుమారుగా ఒక పావు కిలోమీటర్ కూడా ఉండదండి. హౌస్ అయితే మనకి ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా, సౌండ్ పొల్యూషన్కి అదేవిధంగా ఎయిర్ పొల్యూషన్కి ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా చాలా దూరంగా విలేజ్ నేటివిటీ తోటి చాలా బాగుంటుందండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అయితే కట్టారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఎంట్రన్స్లో ఒక మంచి ఆర్చ్, అదేవిధంగా ఎలివేషన్, ఎంట్రన్స్లో గేటు, లోపల సెక్యూరిటీ ఈ విధంగా ఉంటుందండి. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా ముప్పై మూడున్నర వెడల్పు, యాభై నాలుగు లోతు ఉండే ఈ రెండు వందల గజాల జీ ప్లస్ వన్ బిల్డింగ్ ఇప్పుడు మనకి తొంభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. మెజర్మెంట్స్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. సో ఇది లేఅవుట్ వెంచర్ కాబట్టి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయండి. మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు, మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. అయితే దీనికి బ్యాంక్ ఆప్షన్ టైము ఇంకొక పది రోజులు మాత్రమే ఉందండి. సో ఈలోగా ఎవరైతే ఇలాగా గన్నవరం ఎయిర్పోర్ట్కి దగ్గరగా, విజయవాడ టు నేషనల్ హైవే, మన ఏలూరు నేషనల్ హైవేకి దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో హౌస్ కావాలి, మన సిద్ధార్థ మెడికల్ కాలేజ్కి యూనివర్సిటీకి దగ్గరగా ఉండాలి హౌస్ అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట.
సో ఇది శ్రీ భాస్కర తిరుమల నగర్ ఏరియా కింద వస్తున్నామంటే హైవేకి చాలా దగ్గరగా ఉంటుందండి తేలప్రోలు విలేజ్లో. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు అయితే తెలియజేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో మూడు ప్రాపర్టీలు తగ్గకుండా అప్లోడ్ అయితే చేస్తున్నాం. సో అందులో ఏదైనా ప్రాపర్టీ మీకు సెట్ కావచ్చు. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక ఒకవేళ ఆ ప్రాపర్టీని మీరు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసిన విత్ ఇన్ మినిట్లో మీకు వీడియో వస్తుంది. ఒకవేళ ఆ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక వెంటనే కాంటాక్ట్ చేసి తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాను. వాటి లింక్స్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.